Telangana దశాబ్ది వేడుకల్లో భాగంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఏర్పాట్లు ఘనంగా చేశారు. మరి కాసేపట్లో సంబరాలు ప్రారంభం కానున్నాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, Telangana పదేళ్ల పండుగను వైభవంగా జరుపుకునేందుకు ట్యాంక్ బండ్ వేదికగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వందలాది మంది కళాకారులతో సాంస్కృతిక వైభవాన్ని చాటేలా, Telangana వైభవాన్ని చాటేలా ట్యాంక్ బండ్ మీద దాదాపు కిలోన్నర మీటర్ మేర ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు వేదిక కాబోతుంది. దీన్ని కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్నివాల్ను ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా ఈ సాంస్కృతిక కళాకారులకు సంబంధించి Telangana భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పదిహేడు కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఉదయం రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించారో ఆ గీతానికి సంబంధించి పూర్తి నిడివి గల జయ జయ హే Telangana రాష్ట్ర గీతాన్ని భారీ స్థాయిలో జాతీయ పతాకాల ఆధ్వర్యంలో జాతీయ పతాకాలతో కలిసి ఒక కార్నివాల్గా జాతీయ గీతాన్ని ఆవిష్కరించబోతున్నారు. సో చూ చూడడానికి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ట్యాంక్ బండ్ మీదుగా దాదాపు కిలోమీటర్ మీటర్ మేరగా మొత్తం ట్యాంక్ బండ్ మొత్తం అంతా కూడా ఎంతో అందంగా ముస్తాబు చేశారు. మరోవైపు వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా మారింది. కొద్దిసేపటి క్రితం చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్కడక్కడ జల్లులు పడ్డప్పటికీ ప్రస్తుతం అయితే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. ఇప్పుడిప్పుడే చాలామంది నగరంతో పాటు చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా ఈ వేడుకలను ప్రత్యక్షంగా వీక్షించేందుకు ట్యాంక్ బండ్కి చేరుకోవడం జరుగుతుంది. మరోవైపు ట్యాంక్ బండ్ మీ చుట్టుపక్కల ఎలాంటి ఇబ్బంది లేకుండా వాహనాలను పోలీసులు కూడా దారి మళ్లించడం జరుగుతుంది. కాలినడకన ట్యాంక్ బండ్ మీదకి అందరినీ జనాలను కూడా పంపిస్తున్నారు. కాసేపటి క్రితమే ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రోగ్రాం అయితే ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ మీదకి చేరుకున్న అనంతరం ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ను సందర్శించి ఆ విధంగా ముఖ్యంగా ముఖ్యమైతే ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా కొనసాగించనున్నారు. దాదాపు మూడు గంటల పాటు ఈ ట్యాంక్ బండ్ మొత్తం కూడా ఎంతో ఆహ్లాదకరంగా సాంస్కృతిక కార్యక్రమాలతో కళాకారుల డప్పు చప్పులు కావచ్చు, బతుకమ్మ ఆటపాటలు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి రూప రూపకల్ప Telangana భాషా సంస్కృతి శాఖ రూపొందించినటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలతో ఇక్కడికి వచ్చేటువంటి వారందరినీ కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళని అలరించబోతున్నారు.
ఆ కొస నుంచి ఈ కొస దాకా మొత్తం రంగురంగుల విద్యుత్ దీప కాంతులు, ఆ విద్యుత్ దీప కాంతులతో పోటీపడే కళాకాంతులు
Telangana పదేళ్ల పండగ పూర్తి చేసుకొని పదకొండో ఏట అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించి ఎంతో మంది చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ వేడుకల్లో పాల్గొనేందుకు రావడం జరిగింది.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది కళాకారులు, Telangana ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ కళాకారులు
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ వేడుకల్లో పాల్గొనడం ఎలా ఉంది?
మన
వరంగల్ డిస్టిక్ నర్సంపేట అండి మాది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. పది సంవత్సరాల తర్వాత ఈ Telangana లో ఇట్లా ఉత్సవాలు జరుపుకోవడము, తెలంగాణ ఉద్యమకారులకు సారు కూడా హామీలు ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉన్నదండి.
సో మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎట్లా ఉంది ఈ వేడుకల్లో మీకు పాల్గొనడం?
చాలా హ్యాపీగా ఉన్నది సార్. మేము ఫస్ట్ నుండి ఉద్యమంలో పా- పాల్గొన్న వాళ్ళము. అవి పాసులు పట్టుకొని కూడా వచ్చినాము. లోపలికి ఎంట్రీ లేకపోయినా కూడా దూరం నుండి చూస్తున్నాం. కాకపోతే ఆ హ్యాపీనెస్ అనేది మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఆదిలాబాద్ నుంచి వచ్చిన భూసాలు,
అంటే చాలా దూరం నుంచి కాలినడకన వచ్చినట్టున్నారు కదా.
అవును సార్, అవును.
కళాకారుని పి వాణి బృందం బోనాలు, జనగామ
అట్లే వచ్చాము. చాలా లాంగ్ నుండి వచ్చినాము నడుచుకుంటూ.
మీరు చెప్పండి అమ్మా, ఈ వేడుకల్లో ప్రత్యేకంగా మన జాతీయ రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించడం జరిగింది, జై జయ Telangana.
గడ్డం సమ్మయ్య పద్మశ్రీ అవార్డు వారి బృందం చిందు యక్షగానం, హైదరాబాద్ అశ్విని బృందం బతుకమ్మలు, ఆదిలాబాద్ కత్లి శ్రీధర్ ధింస, హైదరాబాద్
ఇప్పుడు దాన్ని కల్లారా పదమూడు నిమిషాల పాటు ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. సో ఆ వేడుకలు చూడడానికి ఎంత ఈగర్గా వెయిట్ చేస్తారు?
మేము మార్నింగ్ మూడు గంటలకు బయలుదేరి నర్సంపేట నుండి వరంగల్ జిల్లా నుండి రావడం జరిగింది.
దేశభక్త సినిమా శివసత్తులు.
కలెక్టర్ గారితో గ్రీన్ కార్డు కూడా తీసుకోవడం రావడం జరిగింది. మేము ఉద్యమకారులం ఉద్యమకారులము కార్లము మహిళలము దాదాపు ముప్పై రెండు మంది వచ్చినాము. మేము ఒక్కొక్కరి మీద రెండు మూడు కేసులు ఉన్నాయి. అయినా మాకు ఎంట్రీ లేదు సార్.
లాఠీ దెబ్బలు తిన్నాం.
లాటరీలు దెబ్బలు తిన్నాం, జైల్లో పోయినా కానీ ఎంట్రీ లేదు. కానీ హ్యాపీ, మాకు పది సంవత్సరాల నుండి నుండి జరగకుండా ఇప్పుడు ఈ పది సంవత్సరాల తర్వాత మాకు ఆహ్వానం ఇచ్చినందుకే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సార్ కూడా అన్ని ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
రాష్ట్ర గీతం గురించి చెప్పండి.
Telangana జై జై Telangana రాష్ట్ర గీతం అంటే
విన్నారా మీరు? విన్నారా? ఎలా అనిపించింది మీకు?
జై జై చాలా బాగుంది.
మీరు చెప్పండి అమ్మా, విన్నారా? ఎలా అనిపించింది?
విన్నాం సార్. జయ హే జయ Telangana అన్న పాట విన్నాము. అది ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమాలలో పాల్గొన్నప్పుడు ఫస్ట్ కేసీఆర్ దీక్ష చేసినప్పుడు ఆయనలో ఈ పాట జరిగింది. అప్పుడు ఆ సార్ పాడిండు. ఆ సార్ పాడినప్పుడు అప్పుడు విన్నాం. మళ్ళా ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి సార్ మళ్ళా ఆ పాటను వేరే మార్చిగా మార్చేశాడు. అట్లా కూడా మాకు చాలా
దాన్ని పూర్తిగా ఇక్కడ ప్రదర్శించబోతున్నారు వేలాది మంది కవాతు మధ్యలో. సో అది చూడడానికి ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు?
మేము చూడబట్టి చాలా ఐదారు గంటలు అవుతుంది సార్. పొద్దుటి నుంచి అక్కడికి పోయినాం, మళ్ళీ ఇక్కడికి రావాలని మేము అక్కడి నుంచి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ ఇక్కడికి వచ్చినాం సార్. చాలా సంతోషం అనిపించింది మాకు.
ఇది వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి మహిళలు చెప్తున్నారు. ఇలానే చాలా మంది కూడా ఈ వేడుకల్లో పాల్గొనేందుకు నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. వేడుకల్లో పాల్గొనేందుకు వాహనాలు లేకున్నా కూడా కాలినడకన ఈ ట్యాంక్ బండ్కి చేరుకోవడం జరుగుతుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వేడుకలు ఇంకా వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు అయితే సో కళ్ళు చెమిరేలా ఏర్పాటు చేశారు. మరోవైపు కార్యక్రమం ముగింపుకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నారు. జై జై హే Telangana పాటకు స్వరకల్పన చేసినటువంటి కీరవాణి కావచ్చు, రచయిత అందెశ్రీని ప్రత్యేకంగా వేలాది మంది అమరుల కుటుంబాల సమక్షంలో కావచ్చు, తెలంగాణ యావత్ ప్రజలకు ఇక్కడ కార్యక్రమాల్లో వాళ్ళని సన్మానించబోతున్నారు. అనంతరం ఇక్కడ బా ట్యాంక్ బండ్ వేదికగా ఈ మొత్తం కూడా ఈ హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల పెద్ద ఎత్తున బాణసంచా ఒక ఫైర్ కార్నివాల్ కూడా ఏర్పాటు చేశారు. అది ఎంతో వైభవంగా ఎంతో కళ్ళకు ఇంపుగా ఉంటుందని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే వాతావరణ శాఖకు సంబంధించి కొంత హెచ్చరిక ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి వాతావరణం అంతా ఎంతో చక్కగా ఆహ్లాదకరంగా ఉంది. చాలామంది ప్రజలు కూడా నగరవాసులతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొనేందుకు తరలి వస్తున్నారు. ప్రస్తుతం ఇది ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.